భూమి తిరగటం నిలిచిపోతే ఏమవుతుంది? ఎప్పుడైనా మీకు ఈ సందేహం వచ్చిందా? అసలు భూమి తిరగకపోతే పరిస్థితి ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? దీనిపై ప్రముఖ ఖగోళ భౌతిక శాస్త్రవేత్తలు ఏమంటున్నారు? భూమి తిరగటం ఆగిపోతే అంత భయానకంగా ఉంటుందా? చాలామంది మనం నివసిస్తున్న భూమి వేరు, సూర్యుడి చుట్టూ తిరిగే భూమి వేరు అనుకుంటారు. కానీ నిజానికి మనం సూర్యుడి చుట్టూ తిరిగే భూమిపై ఉన్నాం. కానీ ఈ విషయాన్ని చాలామంది అర్థం చేసుకోలేకపోతున్నారు. అయితే మీకు ఇదంతా విన్న తర్వాత ఓ సందేహం రావచ్చు. భూమి గిరిగిరా తిరుగుతున్నా మనకు ఎందుకు కళ్ళు తిరగటం లేదు? బస్సుల్లో, రైల్లో వెళ్తున్నప్పుడు ఆ వేగాన్ని ఫీల్ అవుతాం. కానీ అంతకంటే వేగంగా కదులుతున్న భూమిపై ఉన్నా మనం ఆ వేగాన్ని ఎందుకు గుర్తించలేకపోతున్నాం అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుందని మనం చిన్నప్పుడే తెలుసుకున్నాం. మరి భూమి ఎంత వేగంతో తిరుగుతుందో మీకు తెలుసా? గంటకు దాదాపు 1000 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. ఏంటి, నమ్మకం కలగటం లేదా? భూమి 23 గంటల 56 నిమిషాల్లో 4 సెకన్లలో సుమారు 40,075 కిలోమీటర్లు తిరిగేస్తుందట. అయితే భూమి అంత వేగంగా తిరుగుతున్నా మనకు ఆ ఫీల్ ఎందుకు రావటం లేదనే సందేహం మీకు రావచ్చు. దీనికి కారణమేంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భూమి తిరిగే వేగం, కక్ష వేగం ఒకే విధంగా ఉంటాయి కాబట్టి మనకు తిరుగుతున్న అనుభూతి కలగదని శాస్త్రవేత్తలు అంటున్నారు. భూమి తిరగటం గురించి స్టడీస్, కొత్త కొత్త విషయాలు కనుక్కోవటం జరుగుతూనే ఉంది. Independence Space Research Organisation, NASA వంటి పరిశోధనల ప్రకారం ఉన్నట్టుండి భూమి తిరగటం ఆగిపోతే ఏమవుతుందనే విషయాలను అంచనా వేశాయి. భూమి వంపులు తిరుగుతున్నట్టు ఉంటుంది. అందుకే గురుత్వాకర్షణ శక్తి భూమిపై సరైన విధంగా ఉంటుంది. అయితే ఒకవేళ ఇది సడన్గా తిరగటం ఆగిపోతే చాలా పెద్ద వినాశానికి దారితీస్తుందని శాస్త్రవేత్తల అంచనా. భూమి ఒకసారి తన చుట్టూ తాను తిరగటానికి 24 గంటలు పడుతుందట. దీనివల్ల మనకు డే అండ్ నైట్ అనే కాలమానం నడుస్తోంది. కానీ ఒక్కసారిగా భూమి తిరగటం ఆపేసిందంటే డే అండ్ నైట్స్ పై ప్రభావం చూపిస్తుందట. కొన్ని దేశాల్లో సూర్యుడు సెగ తగులుతూనే ఉంటుంది. మరోవైపు కొన్ని దేశాలు రాత్రి సమయాన్నే గడపాల్సి వస్తుంది. ఒకవేళ భూమి తిరగటం మానేసిందంటే నిదానంగా రాత్రి పగలు మారటానికి 6 నెలలు పడుతుందట. అంతేకాకుండా కాలాలు మారే ప్రక్రియ ఇప్పుడు ఉన్నంత సున్నితంగా ఉండదు. సీజన్ అనేది చాలా కఠినంగా మారి విశ్వంపై కూడా ప్రభావం చూపుతుంది. భూమధ్య రేఖకు దగ్గరగా ఉండే దేశాల వాళ్ళు చాలా భయంకరమైన వేడిని, భూమధ్య రేఖకు దూరంగా ఉండే దేశాలు భయంకరమైన చలికాలం ఎదుర్కోవాల్సి వస్తుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. 2012లో భూమి అంతమైపోతుందని చాలా వార్తలు మనం విన్నాం. హాలీవుడ్ సినిమాల్లో కూడా మనం చూశాం. ఆ ప్రచారం జరిగి 10 ఏళ్లు కావస్తున్నా అలాంటి సంకేతాలేవీ కనిపించలేదు.
సునామీలు, భూకంపాలు ఎప్పట్లాగానే కలవరపెడుతున్నాయి. గ్లోబల్ వార్మింగ్ వాటికంటే మరింత ప్రమాదకరమైంది. అది ఏ ఒక్క ప్రాంతానికే పరిమితం కాదు, యావత్ ప్రపంచానికి ప్రమాదకరమే. ఇక అంతరిక్షంలో తిరిగే గ్రహ శకలాలతో కూడా భూమికి ముప్పు ఉంది. అది అకస్మాత్తుగా జరిగే ప్రక్రియ. మరి భూమి తిరగటం నిలిచిపోతే అది మరింత ప్రమాదకరం, వినాశనం కనీ విని ఎరుగని విధంగా ఉంటుంది. నిజానికి భూమిని ఆపే శక్తి దేనికీ లేదు. వాతావరణంలోని ఏదీ భూమిని తిరగకుండా ఆపలేదు. చెప్పాలంటే ఈ భూమి 450 కోట్ల సంవత్సరాల కిందట ఏర్పడినప్పటి నుంచే తిరుగుతోంది. విశ్వంలో వివిధ గ్రహాల మధ్య ఉండే ఆకర్షణ, వికర్షణ బలాలు, చందమామ ప్రభావం, సముద్ర అలలు ఇవన్నీ భూమిని గిరగిరా తిరిగేలా చేస్తున్నాయి. అందువల్ల భూమి ఒక్క క్షణం కూడా ఆగదు. అది తిరిగే వేగంలో కూడా మార్పులు పెద్దగా రావు. అమెరికన్ మాజీ టీవీ రేడియో హోస్ట్ 2013లో స్టార్టాక్స్ రేడియోలో ప్రసారమైన కార్యక్రమంలో దీని గురించి నీల్ డిగ్రాస్ టైసన్ని ప్రశ్నించారు. ఇందుకు టైసన్ చెప్పిన సమాధానం విని అంతా ఆశ్చర్యపోయారు. అక్షాంశం ఆధారంగా భూమి తిరుగుతున్నప్పుడు మనం తూర్పు దిశగా గంటకు 800 మైళ్ల వేగంతో భూమితో కదులుతున్నాం. భూమి తిరగటం ఆగిపోతే 800 మైళ్ల వేగంతో పడిపోతాం. ఈ చర్య భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరినీ చంపుతుంది. ప్రజలు కిటికీల నుంచి ఎగురుతూ ఉంటారు. అది భూమిపై అందరికీ బ్యాడ్ డే అవుతుంది అని తెలిపారు. ఎప్పుడైతే భూమి ఆగిపోతుందో అప్పుడు ఓషన్ కరెంట్స్ ఆగిపోతాయట. సముద్రాలపై గాలి భూమిని చేరదట. భూమిపై వేడి విపరీతంగా పెరిగిపోయి చెట్లు చేమలు అన్నీ కాలిపోతాయట. కారు చిచ్చులతో భూమి అగ్నిగోళంలా మారుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీంతో సముద్రాలు కుతకుత ఉడుకుతూ నీరు ఆవిరైపోయి భూమి అంగారక గ్రహంలా మారిపోతుందని, భూమి ఆగిపోతే చంద్రుడికి కూడా సమస్యేనని, దీంతో చంద్రుడు తన శక్తితో భూమికి చెందిన చాలా వాటిని లాక్కుంటుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు.